మాటీలో ప్రసారమైన బిగ్ బాస్ షో గురించి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ షో అందరినీ ఎంతగా ఎంటర్టైన్ చేస్తుందో చెప్పనవసరం లేదు. ఈ షోకున్న పాపులారిటీ అంతా ఇంత కాదు. అయితే ఇప్పటికే 6 సీజన్లు పూర్తి చేసుకుని 7వ సీజన్లోకి అడుగు పెట్టబోతుందో త్వరలోనే. అయితే ఇందులో ఈ బిగ్ బాస్ షోలోకి చాలామంది బుల్లితెర నటులు, వెండితెర నటులు, సింగర్స్ అంటూ అందరూ వచ్చి చాలా సందడి చేస్తున్న సంగతి. అయితే రాబోయే సీజన్ 7లో కూడా కొత్త యూట్యూబరు ఇప్పుడు రాబోతున్నట్టు అనేక వార్తలు అయితే వస్తున్నాయి. యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్లోనే 1 మిలియన్ సబ్స్క్రైబర్ని సంపాదించుకుని తన ఆటతో మాటతో అందరినీ ఆకట్టుకుంటూ బ్యాంకాక్ అందాలను ఎప్పుడు చూపిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది బ్యాంకాక్ పిల్ల. అయితే తన మాట ఎంతో గడుసరంగా ఉంటూ తన మాటకి చాలామంది తనకు యూట్యూబ్లో చాలా ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ 7లోకి బ్యాంకాక్ పిల్ల రాబోతున్నట్టు వార్తలు. అందుకే తన ఇండియా కూడా వచ్చిందట. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది. అయితే తన ఫాలోవర్స్ అందరూ కూడా మీకు ఎప్పుడు మీ సపోర్ట్కి మేము ఉంటాము రండి అక్క అంటూ తనకి ఎంతో ప్రేమతో కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు.